జర్నలిస్టులు సెన్సేషనల్ వార్తలు కన్నా కర్నూలు అభివృద్ధి చెందే విధంగా వార్తలు రాయాలని ప్రముఖ పారిశ్రామికవేత్త కేజే రెడ్డి కోరారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఫ్యాక్షన్ అంతమైందని, అభివృద్ధిపై పరుగులు పెట్టిందని రాగ మయూరి అధినేత పారిశ్రామికవేత్త కేజే రెడ్డి తెలిపారు. ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం పొదుపు భవనం నందు అమీలియా హాస్పిటల్ సహకారంతో సీనియర్ జర్నలిస్ట్ మీసాల రామస్వామి జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేజే రెడ్డి పాల్గొని రిబ్బన్ కట్ చేసి ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం కేజే రెడ్డిని శాలువ కప్పి జర్నలిస్టులు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా రాగ మయూరి అధినేత పారిశ్రామికవేత్త కేజే రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా జర్నలిస్టులు అంటూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ఓవైపు ప్రజలకు తెలియజేస్తూ మరోవైపు జరుగుతున్న చెడుపై వార్తలు రాయడం వారి విధి ధర్మమన్నారు.
కర్నూలు జిల్లాలో పనిచేస్తున్న జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరము అమీలియా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ మెడికల్ క్యాంపుకు విశేష స్పందన వచ్చింది. అయితే పెద్ద ఎత్తున తరలి రావడంతో మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఈ కార్యక్రమము అమీలియా హాస్పిటల్ ఏర్పాటు చేస్తే జర్నలిస్టుగా మేము సహకారం అందిస్తే మాకు కేజే రెడ్డి గారు, అలాగే కలెక్టరేట్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు అందరూ వచ్చి మెడికల్ క్యాంప్ పార్టిసిపేట్ చేయడము మేము అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ముఖ్యంగా తెలియజేయడం అంటే జర్నలిస్టులు
కలెక్టర్ ఆఫీస్ పొదుపు భవన్లో జర్నలిస్టులకు వైద్య శిబిరం పెట్టినారు. చాలా బాగా చూసినారు. గుండెకు మరియు కంటికి మరియు గ్యాస్ ట్రబుల్కు అన్నిటికీ మందులు ఇచ్చినారు. బాగానే ఇచ్చినారు, బాగానే చూసినారు. అందరికీ బాగానే మందులు ఉచితంగానే ఇచ్చినారు సార్ మందులు. అమీలియా హాస్పిటల్ కృతజ్ఞతలు.
ఈరోజు కర్నూలు టౌన్లో జర్నలిస్ట్ అసోసియేషన్ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉచిత మెడికల్ క్యాంపు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అమీలియో హాస్పిటల్ యాజమాన్యం తరపున ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు అమీలియో హాస్పిటల్ డాక్టర్ ప్రసాద్ గారికి, వారి సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు కర్నూలు జిల్లాలో మొత్తం ఒక పదహైదు వందల మంది జర్నలిస్టులు పనిచేస్తున్నారు. మీరు ఒక వారధిలాగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన ఒక వారధిలాగా ఉంటున్నారు. అన్ని మంచి విషయాలు కానీ చెడ్డ విషయాలు కానీ ప్రజలకు చేరవేస్తూ ప్రభుత్వం చేసే మంచి పనులు కానీ ప్రభుత్వం చేసే ఇబ్బందులు కానీ ప్రజలకు తెలియజేస్తూ ఎంతో శ్రమ పడుతున్నారు. ముఖ్యంగా విపత్కర పరిస్థితుల్లో కూడా మీరు పనిచేస్తుంటారు కాబట్టి మీకు ప్రభుత్వం తరఫున కూడా అన్ని సదుపాయాలు కూడా ఉండాలి. చాలా వరకు ఒక్కోసారి కొన్ని ఇబ్బందులు పడుతుంటారు. ఆ ఇబ్బందులను కూడా అధిగమించడానికి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే మీకు వచ్చే జీతాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ప్రభుత్వం తరఫున సహాయం చేస్తే మీకు ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది. మీ పిల్లల చదువులకు కానీ మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాము. ముఖ్యంగా జర్నలిస్ట్ మిత్రులందరికీ నేను ఒకటే చెప్పేది ఏంటంటే, మనం కర్నూలు జిల్లా వాసులము, మనం మన ఊరి గురించి మనం ఎప్పుడు తక్కువ చేసుకోకుండా ఉండాలని చెప్పేసి కూడా విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని పత్రికలు ఉంటాయి, వాళ్ళ అవసరాని కోసం ఒక సెన్సేషనల్ న్యూస్ మాత్రమే ఇస్తుంటారు. ఆ సెన్సేషనల్ న్యూస్తో మనం చాలాసార్లు ఇబ్బందులు పడుతుంటాం. చాలామంది అంటారు కర్నూలులో ఏముంది అని. కర్నూలులో ఏమి లేదని చెప్తాను నేను. కర్నూలులో అన్నీ ఉన్నాయి మనకు. ముఖ్యంగా ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి మన కర్నూలు బ్రహ్మాండమైన అభివృద్ధిలో ఉంది. మీరు అందరూ చూస్తున్నారు, ఇప్పుడు చాలా ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ అవ్వడం జరుగుతుంది. మనం చూస్తే ఈ రిటైల్ బిజినెస్ షాపులు కూడా అన్నీ వచ్చినాయి మన కర్నూలుకి. ఇప్పుడు ఒకసారి తీసుకుంటే ఒక జ్యువెలరీ షాపులు తీసుకుంటే ఒక పది పన్నెండు జ్యువెలరీ షాపులు రావడం జరిగింది. అలాగే రిటైల్ క్లాత్ బిజినెస్ అనుకోండి, ఎలక్ట్రానిక్ షాపులు అనుకోండి, ఇవన్నీ కూడా వచ్చినందుకు మనము మన పిల్లలు మన ఊర్లో ఉండడానికి చాలా అవకాశాలు వచ్చినాయి. ఎందుకంటే అందరం వెళ్ళి సిటీలో ఉద్యోగాలు దొరకక చాలా ఇబ్బందులు పడుతుంటారు. నేను ఎప్పుడు ఒకటే చెప్తున్నాను, మన మన ఊర్లో ఉంటే మన స్ట్రెంత్ మనకు ఉంటుంది కాబట్టి మన ఊరిని మనం బాగుపరచుకోవడానికి ఏదైనా కూడా ఏది మంచి విషయాన్ని మీరు గట్టిగా చెప్పండి. ఎందుకంటే గట్టిగా మనం మా ఊరు